మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఈరోజు మనము శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు అంటే ఏప్రిల్ పదిహేడున, ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ ప్రవేశం ద్వారా, ఈ చలనం ద్వారా, శని భగవాన్ యొక్క చలనం ద్వారా ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు ఉంటాయి, ఏ ఏ రాసుల వారికి అశుభ ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దీని ఏదో భయభ్రాంతులు చేయడానికో, లేకపోతే మీకు ఏదో కలిసి వచ్చేస్తుంది, ఆకాశం నుంచి ఏదో పడిపోతుంది అన్నట్టుగా ఏమీ మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం కూడా ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ శని భగవానుడు ఏప్రిల్ పదిహారు పదిహేడున మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే మకర రాశి వారికి ఏలినాటి శని బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అట్లాగే మనకి వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని మకర రాశి వారికి విముక్తులవుతున్నారు. కానీ కొత్తగా అంటే మొన్నటి వరకు కూడా కుంభ మీనరాశి వారికి ఏలినాటి శని ఉన్నది. ఇప్పుడు ఈ మకరం నుంచి విముక్తి అయ్యాడు, మకర రాశి వారు విముక్తులయ్యారు. కానీ కొత్తగా ఇప్పుడు మేష రాశి వారు కూడా ఏలినాటి శనిలో ప్రారంభమవుతున్నది వారికి ఏలినాటి శని. కాబట్టి ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి మనకి కుంభ, మీన, మేష ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని ప్రారంభం ప్రారంభమైంది, నడుస్తున్నట్టు లెక్క. కాకపోతే శని భగవానుడు కుంభంలో ఉన్నంత వరకు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడిచింది. ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి ఈ వృశ్చిక రాశి వారు శని భగవానుని యొక్క అర్ధాష్టమ శని నుండి విముక్తులవుతున్నారు. ఏమండి, అయితే వీరు విముక్తులయ్యారు సరే, కానీ ఇక్కడ ధనురాశి వారు ఏలినాటి శనిలో అర్ధాష్టమ శనిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఏమండి, ధను వృశ్చిక రాశి వారికి విముక్తైంది, ధనురాశి వారికి ప్రారంభమైంది. అలాగే అష్టమ శని మొన్నటి వరకు కూడా కర్కాటక రాశి వారికి కుంభరాశిలో ఉన్నప్పుడు అష్టమ శని నడిచింది. ఇప్పుడు ఏప్రిల్ పదిహేడు నుండి వారు విముక్తులవుతున్నారు కర్కాటక రాశి వారు. కానీ అదే ఎట్ the same time అదే సమయంలో సింహరాశి వారు అష్టమ శనిలో ప్రారంభమవుతున్నది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఐదు రాసుల వారు ఎవరు? ఈ ఐదు రాసుల వారు అన్నట్టయితే కుంభ, మీన, మేష మూడు రాసులు.
ధను రాశి వారు వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ సింహరాశి వారు కొత్తగా జాయిన్ అవుతున్నారు అష్టమ శనిలోకి. కాబట్టి ఈ ఐదు రాశుల వారు కూడా శని బాధల నుంచి బాధలకి కావలసిన బాధలను అనుభవించవలసినటువంటి వారే. అర్థమైంది కదండి ఈ ఐదు రాశులు. ముఖ్యంగా కూడా శని యొక్క సంచారము ఈ ఐదు రాశుల వారిని, అంటే ఈ ఇప్పుడు ఈ రాశులనే కాదండి, ఎప్పుడు కూడా ఈ మొత్తం ఆయన యొక్క సంచారం ఎప్పుడు కూడా ఐదు రాశులలో బాగా పీడిస్తాడు, బాగా బాధలు పెడతాడు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. అంటే అర్ధాష్టమ శని ఒకటి, అలాగే అష్టమ శని రెండు రాశులు, ఒక రాశి, అది ఒకటి ప్లస్ ఒకటి రెండు రాశులు అయినాయి. అలాగే సాడే సాత్ అదే ఏడునాటి శని మూడు రాశులు, అంటే ఆ రాశికి వెనుకనున్న రాశి, ఆ రాశి ప్లస్ దాని ముందు రాశి మూడు రాశులు. ఈ ఐదు రాశుల్లో బాగా ఆయన శని యొక్క బాధలు పడవలసి ఉంటుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది. ఇకపోతే ఆయన ఎవరికి మంచి చేయడా? చేస్తాడు. ఏ విధంగా ఆయన మంచి చేస్తాడు, ఎవరెవరు చేస్తాడు అన్నట్టయితే ఏ రాశి అయితే ఉన్నదో ఆ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, తృతీయ స్థానంలో ఉన్నటువంటి వారికి శని భగవానుడు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అట్లాగే శని భగవానుడు ఆరవ స్థానంలో, అంటే ఇప్పుడు మూడవ స్థానం గురించి మనం శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పుకున్నాం కదా, ఆ మూడవ స్థానం ఏ స్థానం వారికి అన్నట్టయితే మకర నుంచి మకర రాశి వారికి మూడవ స్థానంలో పదిహేడు నుంచి వెళ్తున్నాడు కాబట్టి మకర రాశి వారికి మొన్నటి వరకు ఏడాది శని ప్రారంభం చేసినప్పటికీ ఇప్పుడు వారు ఈ మూడవ స్థానంలో ఆయన ఇచ్చేటువంటి శుభ ఫలితాన్ని రెండున్నర సంవత్సరాల పాటు వారు అనుభవిస్తారు. అలాగే ఆరవ స్థానంలో వారికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆ ఆరవ స్థానం ఎవరిది అన్నట్టయితే తులారాశి వారికి అది ఆరవ తులారాశి వారికి శని భగవానుడు మీనరాశి ఆరవ స్థానం అవుతోంది. కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఈ తులారాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి ఇస్తాడు. అట్లాగే ఇకపోతే పదకొండవ స్థానం, పదకొండవ స్థానంలో వారికి ఎవరు పదకొండవ స్థానానికి అవుతారు అన్నట్టయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ మనకి వృషభ రాశిని మనం పరిగణలో తీసుకోవాలి. వృషభ రాశి వారికి ఇప్పుడు ఏకాదశంలో అంటే ఏప్రిల్ పదిహే పదిహేడు నుండి ఏకాదశంలో ప్రవేశం చేస్తున్నారు కాబట్టి వృషభ రాశి వారికి కూడా శని భగవానుడు చాలా శుభాలు. ఇప్పుడు ఏదో కొన్ని నైసర్గిక శుభగ్రహాలే పుణ్య శుభాలు కలిగిస్తాయి, నైసర్గిక పాపగ్రహాలు పా అశుభ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి మాట తప్పండి. వారు ఉన్న స్థానాన్ని బట్టి వస్తూ ఉంటాయి. గురువు అత్యంత శుభప్రదమైనటువంటి గురువు తగిన తగిన స్థానంలో ఉన్నప్పుడు ఎంత శుభ ఫలితాలు ఇస్తారో ఈ అశుభ ఫలితాలు కూడా ఆ గురునికి ఏ మాత్రము, శుక్రునికి ఏ మాత్రము, బుధునికి ఏ మాత్రము తీసిపోయినటువంటి సుఫలితాన్ని కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ ముగ్గురికి ఏ ముగ్గురికి అన్నట్టయితే వృషభ రాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి అత్యంత శుభప్రదాల్లో శుభప్రదమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా శని భగవానుడు అందించబోతున్నాడు. ఇక మిగతావన్నింటిలో కూడా శుభ అశుభాలు ఉంటాయి. అయితే అంత మిగతా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సాడే సాత్విక అంటే ఏడున్నర సంవత్సరాలకు సంబంధించినటువంటి మూడు రాసులు, అర్ధాష్టమ అష్టమ కాకుండా అవి ఐదు రాసులు, శుభ ఫలితాలు ఇచ్చేటువంటి మూడు రాసులు పోగా ఇక మిగతా నాలుగు రాసులు ఉంటాయి. ఆ రాసులు వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు లేకపోతే చూసి చూడనట్లుగాను అన్నట్టుగా ఉంటుంది ఫలితాలన్నీ కూడా ఈ శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం శని గురించి ఎప్పుడు ఎక్కడ చెప్పుకున్నా కూడా ఈ ఫలితాలు మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మనము ఒక్కొక్క రాశి గురించి వివరంగా చెప్పుకుందాం. మిథున రాశి వారికి శని భగవానుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. దశమ స్థానం అంటే వృత్తికి సంబంధించినటువంటిది. మీరు ఏ వృత్తి చేస్తూ ఉంటారు? ఒకరు గవర్నమెంట్ చేయొచ్చు, ఒకరు ప్రైవేట్ చేయొచ్చు, ఒకరు సంగీతంలో వృత్తిగా ఎంచుకోవచ్చు. అనేక రకాల వృత్తులు ఉన్నాయి కదండి. ఆ వృత్తుల్లో ఏ వృత్తి ఎంచుకున్నా ఎవరో ప్రతివారు ఏదో వృత్తి చేస్తూ ఉంటారు. అంటే కొంతమందిని ఇంకా మరి మీరు ఆదర్శంగా చూపిస్తాను, మా ఊళ్ళో ఒకడు ఏ పని చేయడు అంటే వాళ్ళకి గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంటుందంటే ఏ పని చేయలేడు, చెయ్యలేకపోవటం వేరు, చెయ్యగలిగి ఉండి చేయకపోవటం వేరు. ఆ విధమైనటువంటి గ్రహ సంచారం వల్ల అక్కడ ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వారి గురించి మనకు అక్కర్లేదు. కానీ ఏదో పని చేసేటటువంటి వారి గురించి మాత్రం ఇక్కడ దశమ స్థానంలో సంచారం, శని యొక్క సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నాయి అనేది మనకి శాస్త్రకారులు చెప్పినటువంటిది ఏంటంటే, వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేచ్చనౌ అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. శని గనక దశమ స్థానంలో కనుక ఉన్నట్టయితే, దశమస్తే అంటే దశమంలో కనుక ఉన్నట్టయితే, శని కనుక భవి ఉన్నట్టయితే అక్కడ వచ్చేటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే వ్యాకులం విచారం, సో శోక సంతాప, వివిధ రూపాలలో ఉన్నటువంటి శోకాలు కష్టాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. పాపకార్యాలు చెయ్యటము, అలాగే చేయు వృత్తులలో చాలా చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. మనకి ఉద్యోగం నుంచి తీసేయటము, లేకపోతే అక్కడ ఎవరో చేసిన తప్పుకి మనం బలి కావటము, తద్వారా ఉద్యోగం పోగొట్టుకోవడం, అది ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు, అట్లాంటివన్నీ ఏవేవో మొత్తం శ్రమకి తగిన ఫలితం దొరకకపోవటము, చాలా ఇబ్బందులు. అక్కడ అందరూ కూడా మనకి యాంటీగా చాలామంది మనకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉండడం, మన యొక్క దీని యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో వారికి మన మీద పితూరీలు చెప్పటము, ఇట్లాంటి మొత్తం మీద ఉద్యోగానికి అది ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు, అక్కడికి వెళ్ళాలి అంటే ఇక చాలా భయపడుతూ భయపడుతూ తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళవలసినటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ విషయంలో, వ్యాపారం విషయంలో, వ్యాపారం పెట్టాము ముందుకు వెళ్ళదు, అక్కడ కూడా ఎవడో మరి ఇన్కమ్ ట్యాక్స్ ఎవడో ఎవడో వీడో వచ్చి మీద పడతాడు, మనం తిన్నది రూపాయి అయితే పది రూపాయలు కక్కిస్తాడు. ఇటువంటి బాధలన్నీ కూడా చాలా రకాలైన బాధలు. సమస్త విషయాలు ఎందుకు కూడా వ్యతిరేకత మనకి ఏర్పడుతూ ఉంటుంది. సర్వ విఘ్నం, ఏ పని చేసినా కూడా మనకి అన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలే వస్తాయి సుమా అని చెప్పేసి మనకు శాస్త్రకారులు చెప్తున్నాడు. చేసేటటువంటి వృత్తిలోను ఉద్యోగంలోను, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎవరు ఎవరు అనేక రకాల వృత్తులు ఉన్నాయి. ఆనాడు లేని వృత్తులు ఈనాడు ఇంకా కోటాను కోట్లు ఉన్నాయి. కొత్త కొత్తవన్నీ సృష్టించబడ్డాయి మానవుల చేత. అందుచేత ఆ వృత్తిలో మనకి ఏ విధమైన రాణింపు లేకపోగా, రాణింపు పక్కన పెట్టండి, అనేక రకాల కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుచేత ఈ విధమైన ఫలితాలన్నీ వస్తాయి సుమా, జాగ్రత్త అని చెప్పడం కోసం మనకి శాస్త్రకారులు తెలియజేశారు. దీని పరిష్కారాలు మనం లాస్ట్లో చెప్పుకుందాము. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మిధున రాశి వారికి ఏర్పడుతూ ఉన్నాయి.